మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. మా కష్టం చూసినవు, మా బాధలు చూసినవు, మాకు న్యాయం చేసినవు, మాకు సాయం చేసినవు. అన్నా అంటే చాలు నేనున్నానంటావు, ఆపద ఉన్నదంటే అండదండే అయితావు, అండదండే అయితావు. తెనాలి ముద్దు బిడ్డవే నాదెండ్ల మనోహరన్న, అభివృద్ధికి నాంది నీ పేరే జనసేన మనోహరన్న.
అంటే అయ్యగారు రావాలి, అప్పుడు మన ఆటో డ్రైవర్లు కష్టాలు పోతాయి. రోడ్లు బాగా ఒకటి రెండు గేర్ల మీద వెళ్తుంటే వెళ్ళిన కిరాయి చాలక మళ్ళీ బంకులోకి వెళ్తే మళ్ళీ కొట్టుకుని మళ్ళీ వెళ్ళాల్సి వస్తుంది. ఆ రోడ్లు ఒకటి లోకడ రోడ్లు ఎట్లున్నాయో అదే ప్రకారంగా మన సారు గెలిపించిన తర్వాత రోడ్లు వేయించాలి, అంతమించి ఏం లేదు. అసలు ఇల్లు లేని వాళ్ళు చాలామంది ఉన్నారు అయ్యా. కొంతమందికి వచ్చింది, కొంతమందికి రాలేదయ్యా. మాకు వచ్చింది మాకు వచ్చింది చెబుతున్నారు, మాకు వచ్చింది రాలేదు. నా కొడుక్కి రాసింది కూడా చెడగొట్టేశారు అయ్యా. లాస్ట్కి ఇప్పుడు ఏంటంటే అద్దెలు కట్టుకుంటున్నారు, 2500 ప్రతి వాళ్ళు 3500 4500 కట్టుకుంటున్నారు అయ్యా. ఇప్పుడు ఉదయం నుంచి సాయంకాలం వరకు ఆయిల్ ఖర్చు పోను, ఈ రోడ్ల మీద ప్రచారం చేసుకునే వాళ్ళకి 400 300 కూడా మిగలుతులా. అది మరి రోజువారీ కట్టుకోవాలి సార్. దానివల్ల ఇబ్బందిగా ఉంటుంది. నెల వచ్చే మరి కిస్తీ కట్టుకోవాలి. అందువల్ల బాగా లోకడ బయట చేశారు, మీరు అంత పరిహారం చేయాలి. మా ఆటో డ్రైవర్లు అందరూ మీకు అందరూ రుణపడి లోకడ ఎట్లా ఉన్నారు బయట ఉన్నారు. కానీ మాకు ఆటోలు మరి ప్రశాంతంగా ఉండేట్టుగా మాకు మీరు చేయాలండి. ఓకే, వందనాలు అయ్యా.
ఆ మురళీ అన్నయ్యకి ఇవాళ మేము సపోర్ట్ ఇచ్చి మా సార్ని, మన ఊరు అయినా మన ప్రాంతం అయినా మన స్పీకర్ గారిని 1,00,000 ఓట్లు మెజార్టీతో గెలిపించుకోవాలి. మన ఆటో కుటుంబాలు దగ్గర దగ్గర తెనాలి సబ్ డివిజన్లో 6,000 మంది ఉన్నారు. మన సబ్ డివిజన్లో 6,000 మంది. ఇంటికి ముగ్గురు కాడికి వేసుకున్నా కూడా ఎన్ని ఓట్లు ఉండే చూడండి చాలు. ఇవాళ 1000 రూపాయలు ఇస్తారు, 2000 ఇస్తారు, ఒక రోజు ఉంటాయి లేకపోతే 2 రోజులు ఉంటాయి, మూడో రోజు మన దగ్గర డబ్బులు ఉండవు. కానీ సారికి ఒక్కసారి మనం నిలబడితే 5 సంవత్సరాలు మనల్ని కాపాడతారు. ఒక్కసారి మనం సారికి సపోర్ట్ చేస్తే 5 సంవత్సరాలు మన నీడలాగా ఆయన ముందుండి మనకు ఏర్పాటు చేస్తారు. ఈ ఒక్కసారికి మనం అందరం కలిసి, మనతో పాటు మన వాళ్ళతో పాటు అందరూ కలిసి అన్నయ్యతో పాటు చేసి కృతజ్ఞతలు తెలిపి సార్ని గెలిపించుకోవాలని ప్రార్థన.
మనోహరన్న, అభివృద్ధికి నాంది నీ పేరే జనసేన మనోహరన్న.
మీ అందరి తరఫున మనం మన తెనాలి గురించి ఆలోచించుకున్నప్పుడు మొట్టమొదటి సమస్య రోడ్లు. కాంట్రాక్టర్లు ఈ రోజున ఎంత దుస్థితిలో ఉన్నారంటే ఉన్న ఆస్తులు అమ్ముకున్నారు, కొన్ని జిల్లాలో అయితే ఆత్మహత్యలు చేసుకున్నారు, మరి కొన్ని జిల్లాల్లో జిల్లా మొత్తం తీర్మానాలు చేశారు, మన ప్రభుత్వం నుంచి ఏ పిలుపు వచ్చినా ఏ టెండర్ అయినా సరే వేయకూడదు మనం ఈ ప్రభుత్వం మారే వరకు అని. అంటే ఎంత నిర్లక్ష్యంగా అసలు ఇది సమస్యనే కాదు, రోడ్లు అనేది ప్రజలు వాళ్ళ తంటాలు వాళ్ళు పడతారు, మనకు అనవసరం అనే భావనతోటి వాళ్ళు మూర్ఖంగా ప్రవర్తించినప్పుడు జనసేన పార్టీ నుంచి మేము 2 సార్లు రాష్ట్ర వ్యాప్తంగా గుంతలు పూడ్చే కార్యక్రమం, రోడ్లు ఉన్న దుస్థితి అందరికీ తెలియాలనే ఆలోచనతోటి పవన్ కళ్యాణ్ గారి పిలుపు మేరకు రాష్ట్ర వ్యాప్తంగా చేశాం. మేము మీ అందరితో పాటు ఈ రోజున ప్రధానమైన సమస్య రోడ్ అనేది గత 3 సంవత్సరాల క్రితమే గుర్తించి ఆ రోజు నుంచి కూడా పోరాటం చేసుకుంటూనే వస్తున్నాం. ఒక శాసన సభాపతిగా, శాసనసభ్యుడిగా ఆ పదవి అనేది నా కోసం నేను ఉపయోగించుకోలేదు, నా కుటుంబం కోసం కాదు. ఆ రోజు నేను అంకిత భావంతో మన తెనాలి నియోజకవర్గం కోసం అభివృద్ధితోటి ఒక ప్రణాళికతోటి, ఎందుకంటే చూశారు మీరు వాళ్ళు చేసిన రోడ్ ఏంటంటే రోడ్డు మీద రోడ్డు వేసుకున్న డబ్బులు తీసుకుని పోయారు. అటువంటి ప్రణాళిక కాదు, నిజాయితీగా ఉండాలి ప్రణాళిక. 68 కోట్ల రూపాయలు శాంక్షన్ చేసి పెదరావూరు నుంచి నందివెలుగు వరకు రీటైనింగ్ వాల్స్ కట్టి 4 లేన్ల రహదారి నేను ఆ రోజు తీసుకొస్తే కనీసం మనం ఆటోనగర్ వరకు కూడా తీసుకెళ్ళలేకపోయాము ఈ రోజున. సో ఇది ఏంటంటే పాలకులు ఎవరైనా సరే మనందరం కూడా నిజాయితీగా ఒక ప్రణాళికతోటి ఈ కార్యక్రమం చేద్దాం, ఇది పూర్తి చేస్తే 4 ఓట్లని కాదు, మన ప్రాంతానికి ఇంకా మీకు మెరుగైన అభివృద్ధి జరిగే అవకాశాలు ఉన్నాయి. 10 మంది ఇక్కడ ప్రయాణం చేసి ఇక్కడికి వస్తేనే కదా మనకి ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు కానీ ఎవరైనా సరుకులు అమ్ముకోవడానికో టీ స్టాల్తో సహా మొదలు పెట్టుకుంటే మీకు ప్రతిరోజు మీరు ఎదుర్కొనే కష్టాలు, మీరు పొద్దునే లేచి పెట్రోల్ డీజిల్ కొట్టించుకోవాలి, మీరు కస్టమర్లు తీసుకెళ్ళాలి, అదే రోడ్ల పైన మీరు ప్రయాణం చేస్తుంటే మీకు ఎంత ఇబ్బందిగా ఉందో కస్టమర్లు కూడా అదే ఇబ్బంది ఉంది. ఆ కష్టాన్ని కూడా గుర్తించలేకపోతే దేనికి మనకి ఈ ఒక ఎమ్మెల్యే పదవి దేనికి, ఒక ఎంపీ పదవి దేనికి, ఒక మంత్రి పదవి దేనికి చెప్పండి. అది చాలా చిన్న సమస్యగా ఇప్పుడు విగ్రహాలు నిర్మాణం చేయడానికి స్పీడ్ బ్రేకర్లు పెట్టడానికి కోసం మీకు సమయం డబ్బులు ఉంటే గుంతలు ఎందుకు పూడ్చలేరు మీరు? చాలా చిన్న సమస్య కదా, గుంతలు ఎందుకు పూడ్చలేరు, మెయింటెనెన్స్ ఎందుకు చేయలేరు రోడ్ల గురించి?
వాటి గురించి మాట్లాడడానికి ఎవరు కూడా ముందుకు రారు. దౌర్జన్యం, దాడులు, ఇప్పుడు ఫోటోలు తీసి మళ్ళీ కేసులు, ఇవే ఆలోచనలు. కాబట్టి ఈ ఆలోచనలు మారాలి. పేదవాడిని ఆదుకునే విధంగా మనం ప్రయాణం చేయాలి. మీకు ప్రధానమైన సమస్య నేను గుర్తించింది, ఎంతోమందితో నేను కూడా మాట్లాడుతూ ఉంటాను. ఏ జిల్లాకి వెళ్ళినా పర్యటించినప్పుడు ఉదయం నుంచి సాయంత్రం వరకు మీరు అహర్నిశలు కృషి చేయకపోతే మీ కుటుంబాన్ని మీరు నడపలేరు, వాళ్ళకి మీరు అండగా నిలబడలేరు. మీకున్న ఆరోగ్య సమస్యల గురించి ఎవరు మాట్లాడరు. మీకున్న బ్లడ్ ప్రెషర్ సమస్యలు కానీ, మీకున్న యాంగ్జైటీ సమస్యలు అంటే మీకు డిప్రెషన్ ఉన్న సమస్యల గురించి కానీ ఎవరు కూడా మాట్లాడరు. ఎందుకంటే ఒక కస్టమర్ రాకపోతే ఒక గంట సేపు మీరు నిల్చుంటే ఎంత మీకు దానివల్ల ఆర్థికంగా ఇబ్బంది పడతారనేది ఎవరు ఆలోచించరు. ఏ ముఖ్యమంత్రి ఇది ముఖ్యమంత్రి చెప్పండి, ఇంత దారుణంగా ఎవరైనా వ్యవహరిస్తారా? పాలకుడు అనేవాడు, రాజు అనేవాడు ఎప్పుడైనా సరే అందరూ బాగుండాలి, నా దగ్గర ఉన్న మన ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మందికి కూడా మేలు చేయాలి, నేను మంచి పేరు తెచ్చుకోవాలి అని అనుకోవాలి. ఆయనే అన్నాడు కదా, మా నాన్నగారు ఫోటో పెట్టారు, పక్క పక్క నా ఫోటో కూడా ఉండాలి ప్రతి ఇంట్లో అని. ఇంత నమ్మి మీరు 151 సీట్లు ఇస్తే ఈరోజు ఉన్న పరిస్థితులు ఏంటి? ఏ శాఖను చూసినా ఎక్కడ చూసినా అవినీతే. అవినీతిలో కూరుకుపోయి సామాన్యుని ఆదుకునే విధంగా వీళ్ళు స్పందించడం లేదు. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆ ఇన్సూరెన్స్ ఏ విధంగా తీసుకొస్తే మీకు ఉపయోగపడుతుందో చూసి, ప్రభుత్వం నుంచి ఎంతవరకు సహాయం అందించగలుగుతాం చూసి, అది రాష్ట్ర వ్యాప్తంగా వర్తించినట్టు ఒక ఎత్తు అయితే, తెనాలి వరకు మాత్రం నేను మురళి మీకోసం అండగా నిలబడతాం. ఆ ఇన్సూరెన్స్ విషయంలో తప్పకుండా మీకు మాట ఇస్తున్నాం కాబట్టి Telugu Desam party, Janasena party, Bharatiya Janata party కలిసి మనం చేయాల్సిన మంచి కార్యక్రమాలు ఇది ఒక కార్యక్రమం నేను భావిస్తున్నాను. మొట్టమొదటిది నేను చేయబోయేది రేపటి రోజున పెదరావూరు నుంచి ఆ రోడ్ని రేవేంద్రపాడు వరకు తీసుకెళ్ళి ఖచ్చితంగా 4 లేన్ల రహదారి రీటైనింగ్ వాల్స్ నిర్మాణం చేసి రేవేంద్రపాడు వరకు తీసుకెళ్ళి అక్కడి నుంచి మంగళగిరి నుంచి వచ్చే జాతీయ రహదారితో అనుసంధానం చేసే విధంగా మొట్టమొదటి కార్యక్రమం తప్పకుండా మేము చేస్తామని ఈ సందర్భంగా మేము మాట్లాడుతున్నాను. రెండోది, గుంటూరుకి వెళ్ళే రహదారి కూడా తప్పకుండా మనం దాన్ని కూడా నాలుగు లేన్ల రహదారిగా మనం మార్చాలి. ఎంతో అనుభవం కలిగిన చంద్రబాబు నాయుడు గారు, వర్తమాన ఆలోచనలతో ఉన్న పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం మన రాష్ట్రానికి ఎంతో అవసరం. కలిసికట్టుగా మనం ముందుకెళ్దాం. ఈరోజు పొత్తు ఎందుకు పెట్టుకున్నామంటే ఓటు చీలిపోతే మరొకసారి దుర్మార్గుడు వస్తాడు, అతని పరిపాలన చాలా నష్టం జరుగుతుంది మన ఆంధ్రప్రదేశ్కి. పదవుల కోసం కాదు, సీట్ల కోసం కాదు ఇది. మేము ఈ ప్రయాణం కోసం కట్టుబడి చిత్తశుద్ధితో పనిచేసేది కూడా మన భవిష్యత్తు కోసం. దయచేసి ఒక నెల రోజులు మీరు ఆలోచించండి. మీరు మీతో ప్రయాణించే ప్రతి ఒక్కరితో కూడా మీరు మాట్లాడండి. మంచి పరిపాలన తీసుకొద్దాం, మౌలిక సదుపాయాలు తీసుకొద్దాం, రక్షిత మంచినీటి పథకం ఇంకా మెరుగ్గా జరిగేటట్టు మనం చేద్దాం, రోడ్లు మనం బాగు చేసుకుందాం. అక్కడ సమావేశం ఏర్పాటు చేసినందుకు, మీరు కూడా పాపం ఇంత సమయం వెచ్చించినందుకు నేను తప్పకుండా మీకు రుణపడి ఉంటాను.
తప్పకుండా మీ వెంట ఉంటాను. ఏ సమస్య వచ్చినా కూడా నా దృష్టికి తీసుకురండి. తప్పకుండా ఆ సమస్య పరిష్కారం కోసం మనం ఇంకా మేలు చేసే విధంగా రాబోయే రోజుల్లో మనం ప్రభుత్వం వచ్చినాక ఏర్పాటు చేసుకుందామని.